వైఎంవీఏ సంఘ గౌరవ అధ్యక్షులు మాజీ ఏపీఐఐసీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారకర్త బూర్లగడ్డ సుబ్బరాయుడు చేతుల మీదుగా the young men's Aryavysya association వారి నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కార్యక్రమంలో నూతన కమిటీ అధ్యక్షులుగా పచ్చిగొల్ల సురేష్, కార్యదర్శిగా కొత్త వెంకట కిషోర్ మరియు కోశాధికారిగా గొల్లపూడి నాగేంద్ర కుమార్ మరియు కార్యవర్గ సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేయడమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఛాంబర్ అధ్యక్షులు తవ్వా రాజా, మన్యం ఫణి, మాజీ కార్పొరేటర్స్ మాటూరి రంగారావు, వాకచర్ల కృష్ణ మరియు వై ఎంవీఏ మాజీ అధ్యక్షులు మండవిల్లి శివ ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ప్రీతమ నాయకులు శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం గారి నేతృత్వంలో వాసవిమాత ఆశీస్సులతో దిగ్విజయంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
నిజంగా ఇవాళ ఈ హాల్లో ఇంతలా కార్యక్రమం చేసుకోవడం మొదటిది కాదు. రెండు వేల పదిలో శివరామ సుబ్రహ్మణ్యం గారు శ్రీకారం చుట్టి ఈ హాల్ని ఇంచుమించుగా ఒక అరవై లక్షల రూపాయలు పెట్టి మనం రెనోవేషన్ చేయించాము. దానికి తగ్గట్టుగానే ఇక్కడ నుంచి ఇన్కమ్ రావడం, ఈ ఇన్కమ్ మంచి పనులకు ఉపయోగించడం, అలాగే వైశ్య హాస్టల్ నిర్మాణం ఒక ఇరవై కోట్లతో ఆయన చేయడంలో దానికి ఒక మెయిన్ భాగం కలవడం, అలాగే ఇంకా ఉన్నతంగా ఎదగాలనే ఉద్దేశంతో ఆయన శ్రీకారం చుట్టిన దానికి మనందరం కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ కొత్త సంవత్సరం కొత్త టీం కూడా మంచిగా ఉన్నతంగా వెళ్ళి ఈ కార్యక్రమం ఏది డెవలప్ చేయాలనుకుంటే నెక్స్ట్ పుష్కరాలు వస్తున్నాయి, ఆ టైంకి ఏదైనా ఉన్నతంగా ఏదో చేయాలనుకుంటే కనుక చేయాలనే ఉద్దేశంతో అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. రాష్ట్రంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం వైఎంవీఏ ద్వారా చేసాము. పుష్కరాల టైం నుంచి కానీ ఎనీ ఏ టైంలో అయినా సరే వైఎంవీఏ అంటే వైశ్యాస్ ఉన్నారు, వైశ్యాస్ దేనికైనా సరే ఏ కార్యక్రమానికైనా సరే మనకు సహాయం చేస్తారు అని చెప్పి ఎమ్మెల్యే దగ్గర నుంచి మినిస్టర్ దగ్గర నుంచి ఎవరైనా సరే ఫస్ట్ వైఎంవీఏ టీంని అడిగేవారు అప్పట్లోని. అటువంటి వైఎంవీఏకి ఎన్నో సంవత్సరాలుగా మన వైశ్యాస్ అందరూ కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, ఇది ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో అన్నట్టు కాకుండా ప్రతి వారం కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తున్నాము. అలాగే చాలా మందికి మన వైశ్యాసే ఇక్కడ రోల్ మోడల్గా రాజమండ్రిలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేసుకుంటున్నాము. అటువంటి ఈ లాస్ట్ ఇయర్ ఈ టీం శ్యామలరావు గారు వాళ్ళ టీం అంతా చాలా బాగా చేశారు. అలాగే ఇప్పుడు సురేష్ గారు, గొల్లపూడి నాగు, కిషోర్ గారు కూడా మన వైశ్యాస్కి వైఎంవీఏకి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని, మీకు ఎప్పుడు కూడా మా సహకారాలు కూడా ఇందులో ఉంటాయని I wish you all the best, good luck.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా మన్యం ఫణికుమార్ గారు, బూర్లగడ్డ వెంకట సుబ్బారాయుడు గారు గారు కూడా స్వాగతం సుస్వాగతం. అనేది చాలామందికి మేమందరం వైఎంవీ నుంచి ఎదిగిన మనుషులు. మేమందరం కూడాను వైఎంవీ చాలా సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటుంది. ప్రతి సంవత్సరము ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటుంది వైఎంవీఏ. అలాగే గడిచిన సంవత్సరంలో మైల్బాబు శ్యామలరావు గారి టీము లిఫ్ట్ గురించి స్థలాన్ని సేకరించి అది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే టీం కూడా మా పచ్చిగోళ్ళ సురేష్ గారి టీం కూడా ఆ లిఫ్ట్ని త్వరగా పూర్తి చేసి పుష్కరాల సంవత్సరానికి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి అందుబాటులోకి తేవాలని ఆశిస్తూ ఆ కార్యక్రమానికి మా వల్ల ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు.
అన్న దాని మీదే ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి నాకు తెలిసి దాదాపు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఆల్మోస్ట్ యాభై అరవై ఏళ్ళ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీస్, కార్యవర్గాలు మారుతూ ఉంటున్నాయి. మారినప్పుడల్లా ఏదో ఒక కొత్త కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రాజెక్ట్ని సర్వీసెస్కి ఉపయోగించడానికి ఓ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ఎప్పుడో మన పూర్వీకులు నిర్మించినటువంటి ఈ వైఎంఏ భవనాన్ని ఆధునీకరించడం, మరి ఇప్పుడు కావాల్సినటువంటి అవకాశాలు అవసరాలకు అనుగుణంగా దీన్ని తయారు చేయడం, మున్ముందు కూడా దీన్ని ఇంకా ఉపయోగపడేలాగా తయారు చేయడానికి ఓ ప్రయత్నం చేయడం. అసలు జీరో బడ్జెట్ నుంచి ఇవాళ దాదాపు వైశ్య హాస్టల్కి ముప్పై లక్షల రూపాయలు మరి ఆల్మోస్ట్ లోన్ కింద ఇచ్చారు అంటే వైఎంఏ సంస్థ దీని చిన్న విషయం కాదు. అయినప్పటికీ ఇంకా పదిహేను ఇరవై లక్షల రూపాయలు వాళ్ళ వైఎంఏలో డిపాజిట్స్ ఉన్నాయి. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా కూడా ఇంకా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఏ నెల కూడా క్రమం తప్పకుండా పెన్షన్స్ కానీ, వైద్య సహాయం కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఏది కూడా వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఏది మానకుండా ప్రతి నెల క్రమం తప్పకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దలు ఏదైతే మనకి సూచించారో దాన్ని అమలుపరుస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. నాకు తెలిసి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆర్యవైశ్య సంస్థలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి వైఎంఏకి ఒక ఘనమైనటువంటి పేరు ఉందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. దానికి కారణం ఏంటంటే నేను రాజకీయాల్లో ఉద్దేశించి మాట్లాడిన వేదిక వైఎంఏ. ఇది మీకు నిజాయితీగా చెప్తున్నా. గతంలో రాజకీయాలు తిరిగినప్పుడు ఆ పార్టీలోనో అయితే ఆ స్టూడెంట్ అసోసియేషన్స్లోనో మూమెంట్స్లోనో పార్టిసిపేట్ చేశాను. కానీ అసలు వయసుల్లో నేను గుర్తింపు తెచ్చుకోవడానికి, వయసులో నన్ను గుర్తించడానికి, వయసులో నన్ను ప్రేమగా చూడడానికి నేను ఒక రాజకీయ పార్టీలో ఎదగడానికి ఎంత ప్రయత్నం చేశానో వయసుల్లో కూడా ఆ రకంగా గుర్తింపు తెచ్చుకోవడానికి అంతే ప్రయత్నం చేసి ఉండొచ్చు నేను. అంటే అందరూ కూడా నన్ను చూసి భయపడేవారు. అందరూ నన్ను చూసి సుబ్రహ్మణ్యంతో మాట్లాడితే ఇబ్బంది వస్తుందేమో, సుబ్రహ్మణ్యంతో మాట్లాడితే ఏమన్నా కేసులు వస్తాయేమో, సుబ్రహ్మణ్యంతో మాట్లాడితే తిడతాడేమో, కొడతాడేమో, సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్తే నిజంగా ఇబ్బంది పెడతాడేమో అనే ఆలోచనలో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్న వైశ్యులు కానీ ఇప్పటి తరం అంటే ఆల్మోస్ట్ నా తరం అందరూ కూడా కొంతమంది అలా ఆలోచన చేసేవారు. ఆ రోజుల్లో కొంతమంది స్నేహితులు మన కులంలో ఉన్నటువంటి శివరామ సుబ్రహ్మణ్యం రాజకీయంగా ఎదుగుతున్నాడు కాబట్టి కొంతవరకు మనం ప్రోత్సహించాలని చెప్పి నా స్నేహితులు వంకాయల శ్రీనివాస్ కానీ, అయితే అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది స్నేహితులు కానీ సరదాగా నా దగ్గరికి వచ్చి నువ్వు చేస్తున్న ప్రయత్నం బాగుంది, మేమేమన్నా నీకేమైనా సాయం చేయాలని అడిగినటువంటి సందర్భాలు కూడా నాకు గుర్తున్నాయి. ఆ రోజుల్లో నా దగ్గర డబ్బులు లేవు, ఈ రోజుల్లో అని కాదు.
కాకపోతే వైశ్య కులంలో పుట్టినందుకు నన్ను గౌరవించారు, ఇతర కులాల వాళ్ళు ప్రేమించారు. ఎందుకంటే వీళ్ళు ఎవరికీ అన్యాయం చేయరు, అపకారం చేయరు, ఎవరిని వీళ్ళు మోసం చేయరు అన్న దాని మీద ఏదైతే మనకు బ్రాండ్ ఉందో, వైశ్యులు మోసం చేయరన్న బ్రాండ్ ఉందో, అలాగే రాజకీయాల్లో ఉన్నటువంటి ఇతర పార్టీల వారు కానీ, ఇతర స్నేహితులు కానీ, కులాల వారు కానీ నన్ను ప్రోత్సహించారు. కాబట్టి నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంటే ఈ రకంగా వైశ్యుల్లో పుట్టినందుకు మనం గర్వపడుతున్నాం, గౌరవించబడుతున్నాం అని చెప్పడానికి చిన్న ఉదాహరణ చెప్పానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఇవాళ నేను కానీ మనమందరం ఒక మాట మీద ఉంటే ఆ గౌరవం బయటికి మెసేజ్ ఎలా వెళ్తుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు రాజమండ్రిలోనే ఉదాహరణ తీసుకోండి, ఇతర జిల్లాల్లోనూ రాష్ట్రంలోనూ మనకు అనవసరం. రాజమండ్రిలో ఉన్న వైశ్యులందరూ ఒక మాట మీద ఉన్నారా లేదా, వైశ్యులందరూ ఒక ఆలోచన చేస్తున్నారా లేదా, వైశ్యులు చేస్తున్న ప్రాజెక్ట్స్ మంచివా కావా అన్న దాని మీద మనకన్నా పక్క కులం వాళ్ళే మన గురించి ఆలోచిస్తున్నారు. మనలో వాళ్ళే ఇంకా దాన్ని సరిగ్గా గుర్తించుకోలేకపోతున్నారు. పక్క కులం వాళ్ళు వైఎంఈ చేసే కార్యక్రమాలు కానీ, వైశ్య హాస్టల్ చేసే కార్యక్రమాలు కానీ, వైశ్య లేడీస్ అసోసియేషన్ చేసే కార్యక్రమాలు కానీ, వాసవి క్లబ్ చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఇతర సామాజిక సంస్థల్లో వైశ్యులు చేస్తున్నటువంటి కార్యక్రమాల విషయంలో కానీ ఇతర కులాల వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా ఒక్కోసారి సిగ్గుపడుతున్నారు. కానీ మనం కూర్చుని మాట్లాడుకునేటప్పటికీ మనలోంచి ఒకళ్ళని ఒకళ్ళని తగ్గించుకోవడానికే ప్రయత్నం చేస్తాం. ఎవరన్నా ఇంకో రాజకీయ నాయకుడు వస్తే ఆ రాజకీయ నాయకుడి దగ్గర మనల్ని మనం తగ్గించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం తప్ప, ఓ సుబ్రహ్మణ్యాన్ని తగ్గిస్తేనో, ఒక రాంబాబు గారిని తగ్గిస్తేనో, రంగారావుని తగ్గిస్తేనో మనకి ఆయన దగ్గర మంచి పేరు వస్తుందని చెప్పి అదే ఆయన గొప్ప మెప్పు పొందడానికి ప్రయత్నం చేయాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇది ఎంతవరకు కరెక్ట్గా ఆలోచన చేసుకోండి. రాజకీయ పార్టీలు ఉండొచ్చు, సిద్ధాంతాలు ఉండొచ్చు, రాజకీయ పార్టీలు అభిమానించవచ్చు, ఆ రాజకీయ జెండా పట్టుకోవచ్చు, ఆ రాజకీయ పార్టీలో ఎదగచ్చు. అంతేగాని రాజకీయ పార్టీల పేరుతో, రాజకీయం పేరుతో వైశ్యులను వైశ్యులే కించపరుచుకునే విధంగా కార్యక్రమాలు చేయొద్దని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. సమాజంలో ఒక అవేర్నెస్ తీసుకురావాలి, ఒక రకమైనటువంటి ఫీలింగ్ క్రియేట్ కావాలి. ఇవాళ మనమందరం ఒకటే, వైశ్యులందరం కూడా ఒక మాట మీద ఉంటాం. రాజమండ్రిలో వెలమలు చూడండి, ఎన్నికల దగ్గర నుంచి ఎన్నికలకు అయిపోయిన తర్వాత కూడా ఎక్కడైనా చిన్న ఆస్తి తగాదాలు వచ్చినా, ఎవరన్నా వైశ్యులకి వెలమలకి కానీ, వైశ్యులకి కమ్మవారికి కానీ, వైశ్యులకి కాపులకి కానీ ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఆ కులమంతా ఏకమైపోద్ది, ఆ వైశ్యుడికి అన్యాయం జరిగిపోతుంది. ఇది వాస్తవం నేను చెప్తున్నా. ఇప్పటిదాకా దాన్ని ఎక్కడికో చోట అడ్డుకట్టు వేయడానికి నేను చేస్తున్న ప్రయత్నాలు చాలా ఉన్నాయి. నా దగ్గరికి రాని సంఘటనలు కూడా నాకు తెలుసుకొని ఈ రకంగా మనల్ని మనం తగ్గించుకోవడానికి, అవతల వాళ్ళని చూసి భయపడడానికి ఎందుకు భయపడాలి, ఎందుకు మనం మనం తగ్గించుకోవాలనే దాని మీద కూడా ఆలోచన చేయండి. నా దగ్గరికి వచ్చారా లేదా, నా ఆధిపత్యాన్ని గుర్తించారా లేదా, నా ఇంటికి వచ్చి నన్ను అడిగారా లేదా అన్నది ఆలోచన చేయకండి. మన కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయం గురించి, మన వైశ్యుడికి జరుగుతున్న అన్యాయం గురించి, మన వైశ్య కుటుంబం పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం గురించి ఆలోచన చేయండి.
అది కరెక్ట్. మీరు ఏ రాజకీయ పార్టీలోనో ఉండండి, మీ నచ్చిన రాజకీయ పార్టీకి ఓటేసుకోండి, నచ్చిన రాజకీయ పార్టీలో తిరగండి, నచ్చిన రాజకీయ నాయకుడిని ప్రేమించండి. ఆ నాయకుడి దగ్గర మన కమ్యూనిటీ తీసుకెళ్లి పాదాల దగ్గర తాకట్టు మట్టు మట్టుకు పెట్టద్దని చెప్పి కూడా నేను సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మొన్న బయట కులాల వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు, నేను పిలిస్తే కొన్ని వందల మంది వేల మంది వచ్చి నా గురించి నిలబడ్డే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కానీ నేను వైశ్య కులాన్ని ప్రేమిస్తున్నా, నేను వైశ్యులంటే ఇష్టపడుతున్నా. వైశ్యుల్లో నాకు మీకు ఆ గౌరవం లభించడానికి నేను చేస్తున్న ప్రతి ప్రయత్నానికి కూడా మీ గౌరవం పెరగడానికి ప్రయత్నం చేస్తున్నాను తప్ప నా గౌరవం పెరగడానికి నేను ఏ రోజు ప్రయత్నం చేయలా. నేను ఎదిగిన విధానం వేరు, నేను చేసిన కార్యక్రమాలు వేరు, ఎన్నో నేను రిఫార్మ్స్ తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాలు వేరు. నేను ఆ రోజుల్లో నా దగ్గర డబ్బులు లేని రోజుల్లో జైళ్ళకు వెళ్ళవలసి వచ్చింది. ఉద్యమాల్లో నా మీద అనేక అక్రమ కేసులు పెట్టినప్పటికీ కూడా ఎక్కడా కూడా భయపడకుండా అవసరమైతే జైలు జీవితం కూడా కొన్నాళ్ళు గడిపి ఆ కేసుల్లోంచి బయటపడి ఒక క్లీన్ చిట్లా బయటకు వచ్చి ఇవాళ మళ్ళీ రాజకీయాల్లో కానీ, సమాజంలో కానీ, రాజమండ్రిలో కానీ, తూర్పుగోదావరి జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ శివరామ సుబ్రహ్మణ్యం అంటే రాజమండ్రి, రాజమండ్రి అంటే శివరామ సుబ్రహ్మణ్యం కాదు. మన కులం వాళ్ళు ఎవరైనా సరే పలానా రాజమండ్రిలో శివరామ సుబ్రహ్మణ్యం ఉన్నాడు, ఆయనతో మాట్లాడితే పని అవుతుంది అని రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించుకునే విధంగా నేను నా ప్రవర్తన కానీ నా క్యారెక్టర్ని కానీ నేను బిల్డ్ చేసుకున్నానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమంలో నేను ఇవాళ రాకూడదు అనుకున్నాను జనరల్గా. ఎందుకంటే వైఎంఏకి వచ్చినా వైశ్యాస్ట్లకు వచ్చినా ఎంతసేపు నా సోదే. నేను వచ్చి కూర్చున్నానంటే సుబ్రహ్మణ్యం గొప్పడు, సుబ్రహ్మణ్యం టాపు, సుబ్రహ్మణ్యం ఎందుకు నన్ను నాకేం నన్ను పిలవకండి, నేను రాలేను, నాకు వేరే పనులు వాళ్ళని బ్లెస్ చేసి వెళ్ళమని అడిగితే వాళ్ళు గ్రీట్ చేయడానికి కాబట్టి నేను వచ్చాను. అది కూడా ఆదివారం అసలు బయటికి రాను. మేనేజర్ కమిటీకి ఒక గురుతరమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ బాధ్యతలన్నింటినీ కూడా వాళ్ళు మరి సక్రమంగా నిర్వర్తించడానికి నా వంతు సహాయంగా కూడా వాళ్ళకి ఉపకారం చేయాలని చెప్పి ఆలోచనతో ఏదైతే ఇన్నాళ్ళు దాదాపు యాభై అరవై ఏళ్ల నుంచి ఈ పక్కన ఉన్న స్థలాన్ని, మరి అది గవర్నమెంట్ ఎంక్రోచ్మెంట్ స్థలం అవ్వచ్చు, లేకపోతే కొంతమంది వ్యాయామ కళాశాలతో దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాయామ కళాశాల మరి రన్ చేసుకుంటున్నటువంటి ఆ సైట్లో అది మనకు వస్తే ఉపయోగపడుతుంది కాబట్టి ఆ సైట్ని ఎలాగైనా సరే మనం హ్యాండింగ్ ఓవర్ చేయాలని చెప్పి శివ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని కమిటీలు ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలో ఈరోజు ఆ స్థలాన్ని శ్యామ్ మరి నేతృత్వంలో ఉన్న కమిటీ సారథ్యంలోనే మరి ఆ స్థలాన్ని మనం కొనుగోలు చేయడానికి మనకు అవకాశం ఏర్పడింది. ఆ కొనుగోలు చేయడమే కాకుండా ఆ స్థలం హ్యాండింగ్ ఓవర్ చేసే టైంలో కూడా ఇక్కడ చాలామంది ఉండొచ్చు, కొంతమంది వచ్చి అభ్యంతరాలు పెట్టారు, కొంతమంది వచ్చి ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ కూడా ఆ స్థలాన్ని మనం నిమిషాల్లోనే ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని మనం హ్యాండింగ్ ఓవర్ చేసుకున్నాం. ఇవాళ దాదాపు యాభై అరవై గజాలు ఉంటుంది అక్కడ. ఆ అరవై గజాల్లో మనకి ఏ రకంగా ఉపయోగపడుతుందో వాళ్ళకి ప్రాజెక్ట్ వాళ్ళకి తెలుసు. అక్కడ ఒక లిఫ్ట్ని మనం నిర్మించుకుంటే, ఓ లిఫ్ట్ వేస్తే పై ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు కానీ వయసు అయిపోయిన వాళ్ళు కానీ, ఇదే పైన రేపు వస్తున్న పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని పైన ఒక ఐదు ఆరు రూములు కన్స్ట్రక్ట్ చేసుకుంటే రేపొద్దున ఇప్పుడు జరుగుతున్న వివాహ కార్యక్రమాలకు కానీ పుష్కరాల్లో జరిగే కార్యక్రమాలకు కానీ అది ఒక మంచి వేదిక అవుతుందన్న ఆలోచనతోటి ఆ లిఫ్ట్ రావాలి కావాలన్న ఆలోచనతో కొన్ని బాత్రూమ్స్ కూడా షిఫ్ట్ చేయొచ్చా లేదంటే కిచెన్ పెట్టుకోవచ్చా అన్న దాని మీద కూడా వాళ్ళు డిజైన్ చేయిస్తున్నారు. ఈ బిల్డింగ్ స్ట్రెంత్ గురించి కూడా నేను శివకు కూడా చెప్పా. చాలంటే మనలో నాయకత్వాలు లక్షణాలు రావాలని చెప్పి ఆలోచన చేసే వాళ్ళు నేను కూడా ఒకటే అని చెప్పి తెలియజేసుకుంటూ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, వేరే రాజకీయ పార్టీలో ఉన్నా, బీబీల వరకు కంటెస్ట్ చేసినప్పుడు కానీ, ఎన్నబూరు రాంబాబు కంటెస్ట్ చేసినప్పుడు కానీ, వయసు కులం నుంచి కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత నా నుంచి ప్రోత్సాహం ఉండాలి తప్ప నా గురించి నష్టం జరగకూడదని ఆలోచన చేశాను. కాబట్టి నేను ఏ రోజు కూడా వార్డులోకి వచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు కూడా ప్రచారం చేయలేదు, ఎవరికి ఓటు వేయమని చెప్పలేదు, చేతనైతే సహాయమే చేశాను తప్ప ఎప్పుడు కూడా నేను కనీసం వాళ్ళని ఓడించమని కూడా నేను చెప్పిన సందర్భాలు కూడా లేవని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంటే నాకు వైశ్యుల్లో ఉన్నటువంటి అవతల వాళ్ళు కూడా కాంపిటేటర్ వైశ్యుడే అవ్వచ్చు, కానీ వైశ్యులు ఎవరి పేరు తీసుకురాగలరు, వైశ్యుల నాయకత్వ లక్షణాలు ఎవరికి ఉన్నాయి, వైశ్యుల్లో ఎవరు కరప్షన్ చేయకుండా పాలిటిక్స్ చేయగలరు, వైశ్యుల్లో ఆ కుటుంబానికి ఉన్న గౌరవం ఏంటి అన్న దాని మీద ఆలోచన చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత నా వల్ల five percent six percent seven percent నా వల్ల కూడా వాళ్ళకి ఉపకారం జరగాలని ఆలోచన చేశారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రాజా నేను ఒకటే చెప్తున్నా, నీ నాయకత్వంలో నీ నేతృత్వంలో రాజకీయ ఒత్తిళ్ళకి తల వంకక్కర్లేదు. నీకు ఇప్పుడు ఒక పార్టీ కాంట్రిబ్యూట్ చేస్తే నువ్వు చాంబర్ ప్రెసిడెంట్ అయినా అనుకోవడం తప్పు. నీవంటే అభిమానంతో, నువ్వు వండే ఉన్న గౌరవంతో, నువ్వు చేసిన సర్వీసెస్తో నీ పార్టీ ఎలా రికగ్నైజ్ చేసిందో మేమందరం కూడా నిన్ను అలాగే రికగ్నైజ్ చేసి నిన్ను ఈ రకంగా నీకు పోటీ పెట్టకూడదు, నీకు పోటీ ఎవరు రాకూడదు, నిన్ను నుంచున్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, నీకు ఆ పదవి కావాలనుకున్నప్పుడు నాకు ఇష్టం లేకపోయినప్పుడు కూడా నీకన్నా పెద్దవాళ్ళు ఎల్డర్స్ ఇంకా చాలామంది ఉన్నప్పటికీ కూడా నేను చేస్తాను అన్నయ్య గారు అన్నప్పుడు నేను మౌనం వహించాను తప్ప నీకు వ్యతిరేకం మటుకు నేను చేయలేదు. దానికి కారణం ఏంటంటే నువ్వు నా ఇంటి మనిషి అని కానీ నా స్నేహితుడు అని కానీ కాదు, నీ మీద కొంత నమ్మకం మాకందరికీ ఉంది. నువ్వు పది మందిని పైకి తీసుకురాగలవు, పది మందికి కష్టం వస్తే ఆదుకోగలవు, పది మందికి ఇబ్బందులు వస్తే నువ్వు ఖచ్చితంగా పరిష్కరించగలవన్న ఒక నమ్మకంతో నీ నాయకత్వాన్ని నీ ఆలోచనని మేము ఏకీభవించామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నువ్వు ఛాంబర్ ప్రెసిడెంట్గా నీ ప్రయాణం ఆగకూడదు.
భవిష్యత్తులో రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళడానికి ఓ ప్రయత్నం చేయాలి. నీ ద్వారా వైశ్యులకు మంచి జరగడానికి ఒక ప్రయత్నం అయితే జరగాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ వైఎంఏ నూతన కార్యవర్గానికి, విఎల్ఏ నూతన కార్యవర్గానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రానున్న పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని రాజమండ్రిలో వచ్చే లక్షలాది మంది వైశ్యుల్ని ఆతిథ్యం ఇవ్వడానికి ఒక మంచి చక్కని ప్లాట్ఫామ్గా వైఎంఏ, వైశ్య హాస్టల్, ఇతర సంస్థలన్నీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.